ఇవాళ ఏవో ఆమె అక్కడ ఆమె సార్ గురించి పిఎం.
సరిపోతే
2 అవర్స్ ఇచ్చింది కదా
ఆర్టిస్ట్ నానే.
సూపర్ వస్తాడు.
బరాబర్ వస్తాను.
గా కదా గా దీర్ఘమా?
గా.
అమర హే తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
తెలంగాణలో బలైపోయిందంతా బీసీ ఎస్సీ ఎస్టీ అగ్రకుల బీసీ ఎస్సీ ఎస్టీలు మాత్రమే. నిన్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ పండుగను తెలంగాణ రాష్ట్రం మొత్తంలో అధికార అనధికారంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళంతా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవోపేతంగా మహనీయుల ఎవరైతే ఆనాడు తెలంగాణ ఉద్యమ పోరాటంలో బలైపోయిన అమరులు ఉన్నారో ఆ అమరుల స్తూపాల వద్ద నిన్న గొప్పగా పండుగ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ సార్ గారు పిలుపు మేరకు నిన్న ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాన్ని మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ రెండో రోజు పండుగగా మేము తీసుకున్నామంటే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో చనిపోయిందంతా బీసీ ఎస్సీ ఎస్టీలు మాత్రమే ఉద్యమంలో పాల్గొని, మరి తెలంగాణలో వచ్చిన తెలంగాణ రాజ్యంలోకి వచ్చిందంతా తెలంగాణ అగ్రకుల దొరలు మాత్రమే. అంటే ఈ దొరలకు మేము ఏం చెప్తా ఉన్నామంటే, మీరు ఒక్కడు చావనప్పుడు, మీ కులంలో బలైపోయిన వాడు ఒక్కడు లేనప్పుడు ఈ స్తూపాలతో మీకు పనేంది అని అడుగుతా ఉన్నాం. ఒక్కొక్కడు ఒక్కొక్క నాటకం ఆడుతూ ఉన్నారు, ఒక్కొక్కరు బహుజనవాదం ఎత్తుకుంటా ఉన్నారు. బహుజనవాదం కాదు, మీరు బహురూపుల వాదన ఎత్తుకుంటా ఉన్నారని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా బిడ్డలు చనిపోయిన 1250 మంది అగ్గిపేట దొరకని వాడు ఒక మంత్రిగా నిలబడ్డాడు. అగ్గిపేట దొరకని వాడు మంత్రి ఎట్లయితాడు?
అగ్గిపెట్టెకు ఎప్పుడు ముట్టుకోని వాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లయితాడు? మొత్తం కుటుంబాల కుటుంబాలు అగ్రకుల దొరలంతా రాజ్యంలోకి ఎట్లొస్తారు? అంటే అగ్గిపెట్టె దొరికిన వాడు నాశనం అయిపోయి అంధాకారంలో కాలి బూడిదైపోతే వారి కుటుంబం ఏనాడు తిందామంటే తిండి లేకుండా అగమ్య గోచరంగా రోడ్ల పాలై 1250 మంది కుటుంబాలు రోడ్ల పైన పడితే ఏ ఒక్కరు వాళ్ళని పట్టుకున్నటువంటి వాళ్ళ గురించి ఆలోచించినటువంటి వాళ్ళు లేరు. అందుకోసం మేమేం చెప్తా ఉన్నామంటే బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ ఆధ్వర్యంలో ఇగో ఈ పండుగ కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం మేమే నిర్వహిస్తామని చెప్తా ఉన్నాం. మీకు స్తూపాలతో పని లేదు ఇక మీదట. ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ తరఫున ఇగో ఈ స్తూపాల పైన బలైపోయినటువంటి తెలంగాణలో బలైపోయిన 12,500 మంది విద్యార్థుల మొత్తం పేర్లన్నీ.
తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ఎస్సీ ఎస్టీలు రాజ్యాధికార సాధన చేసి రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్న తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీల అమరులైన ఆ మహనీయుల స్తూపాలకు మరి పూలేసి నివాళులర్పించడం జరుగుతుంది. మరి నిన్న తెలంగాణ దినోత్సవం నిన్న జరుపుకున్నారు. మరి నిన్న జరగాల్సిన పండుగ ఇవాళ ఎందుకు జరుపుకుంటున్నామంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అగ్రకులాలకు అమృతం లాంటి అధికారం వచ్చింది, మరి అణగారిన వర్గాలకు విషం లాంటి అంధకారం వచ్చింది. అందుకనే ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఒక ఏ ఆలోచన లేని తెలంగాణ రాష్ట్రం ఈ అగ్రకుల దొరలకు పోతుందనే ఉద్దేశంతో ఒకే ఒక్కడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ గారు ఈ దొరల తెలంగాణను వ్యతిరేకించి సామాజిక తెలంగాణ కావాలని అప్పుడే ఒకే ఒక గొంతుగా తెలంగాణ రాష్ట్రంలో మరి మొత్తుకున్నది. మరి తెలంగాణ రాష్ట్రం అంతా వినిపించుకున్నది. కానీ అప్పటి సమాజం వినలే. తెలంగాణ రాష్ట్రం వస్తే ఏ విధంగా ఉంటుందో ముందే ఊహించి చెప్పిన ఆ తాత్వికుడు, తత్వజ్ఞానం ఉన్న ఆ వ్యక్తే, ఆ గొప్ప నాయకుడే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు. మరి ఆయన ఆదేశాల మేరకు ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలనే మూడు అంశాల మీద వస్తే మరి మనోళ్ళందరూ పాటలు పాడే జోసులో పోయి జేఏసీ కార్యక్రమాలలో పాల్గొని మరి సాకలోళ్ళు బట్టలు ఉతికి, మంగళోళ్ళు కటింగ్ చేసి, మరి మన ముదిరాజులంతా వలలేసి చేపలు పట్టి రోడ్ల మీదనే వంట వార్పులు చేసి మరి గౌలోళ్ళు మోకు పెట్టుకొని అనేక రకాల ప్రదర్శనలతోటి 3.5 కోట్ల మంది అంతా రోడ్డు మీదకి వస్తే మరి తెలంగాణ పోరాటంలో పాల్గొంటే మరి ఇది అగ్రవర్ణాల పాలైపోయింది, వాళ్ళకు అమృతం అయిపోయింది. బీసీ ఎస్సీ ఎస్టీలకు భవిష్యత్తు లేదు. మరి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చి 11 సంవత్సరాలు అయిపోయినా మళ్ళీ ఉద్యోగం కోసమే చూస్తా.
మరి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చి మరి ఏ నీళ్లు వారుతాయి? కాళేశ్వరం నీళ్లు ఈ అణగారిన వర్గాలకు, ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ భూమి ఉన్నది, ఏడ నీళ్లు వారుతాయి? మరి ఆ నీళ్లు ఎవరి కోసం పోతున్నాయో మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరి ఏదైతే అమరులైన అమరవీరుల స్తూపం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలోని మరి అమరులైన అనేక మంది బీసీ ఎస్సీ ఎస్టీ, మరి అంతకంటే ముందు గొప్ప నాయకులు ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాబూజీ, మరి మన కోదండరాం సారు, తర్వాత అదే శ్రీకాంతాచారి లాంటి అనేక మంది మహనీయులు తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయి, మా జీవితాలు బాగుంటాయి, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇక బాధే లేదు, ఒక తెలంగాణ అయిపోతుంది అనుకునే సమయంలో మరి మనకు విషయాన్ని చిందించిర్రు ఈ అగ్రకుల పార్టీలన్నీ. అందుకనే వీరి నుంచి విముక్తులు కావడానికి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు నేడే గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి దీని నుంచే మనం అంతా చైతన్యవంతం కావాలి, దీని నుంచే విప్లవాన్ని రగిలించాలి, అగో దీని నుంచే మన జీవితాలు మార్పు రావాలి, అగో దీని నుంచే మన జీవితంలో పెన మార్పులు తెచ్చుకొని ఈ రాజ్యాన్ని పరిపాలించవలసిన అవసరం ఈ 3.5 కోట్ల మందికి ఉన్నది. అందుకనే ఈ స్తూపం మీద మరి తెలంగాణ రాష్ట్రంలోని బలైపోయిన వాళ్ళంతా బీసీ ఎస్సీ ఎస్టీలు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన వాళ్ళంతా బలైపోయిన వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీలు అయితే మరి అధికారంలోకి వచ్చింది మరి అగ్రకుల దొరలు. అగో దాన్ని ఈ స్తూపం మీద రాసి, ఈ స్తూపం మీద నినాదంగా రాసి, ఈ నినాదమే మరి ఇక్కడి నుంచే తెలంగాణ మలిదశ పోరాటం 2001లో స్టార్ట్ అయిన ఈ తెలంగాణ పోరాటం అగో మళ్ళొక్కదానికి సామాజిక తెలంగాణ రాలే. ఈ తెలంగాణ.